హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అండి. ఆ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలకు స్టిక్కర్ తీయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటి దానికి చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఏం లేదండి, నీళ్ళు అనేది గోరువెచ్చగా చేసేసి దాంట్లో ఈ డబ్బానైతే వేసేసేయాలి. మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదు, మనం చేయి పెడితే భరించేటంత వేడి ఉంటే సరిపోతుంది. ఇలా ఒక పది నిమిషాలు నానబెట్టేసిన తర్వాత చూడండి, ఇలా తీసినామంటే గమ్ము అనేది వదులుతుందండి. అందుకోసమని స్టిక్కర్ అనేది అతుక్కోకుండా నీట్గా అయితే ఇలా వచ్చేస్తుంది. ఇలా చుట్టూరా అనుకుంటూ తీసేసినామంటే అస్సలు పేపర్ అనేది ఎక్కడ అతుక్కోదండి, చాలా నీట్గా అయితే వస్తుంది. మనం ఇలా నానబెట్టకుండా తీసినామంటే పేపర్ అనేది మొత్తం చిరిగి చిరిగిపోయి పేపర్ అనేది దానికి అతుక్కొనే ఉంటుందండి, పూర్తిగా అయితే రాదు. ఇలా వేడినీళ్ళలో వేసి తీసి తీసినామంటే చాలా నీట్గా అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు దీన్ని ఒక లిక్విడ్తో కడిగేసినామంటే చాలా నీట్గా అయితే దాని గమ్ము కానీ ఏమీ కానీ ఉండకుండా నీట్గా అయిపోయింది చూడండి. స్టిక్కర్ అయితే పూర్తిగా వచ్చేసింది కదా. చూసినారా? ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఇలా వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా, దీన్ని మనం చాలా ఈజీగా ఒక్కొక్కసారి అర్జెంటుగా అయినప్పుడు చాలా ఫాస్ట్గా ఒలుచుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని ఎల్లిపాయలనైనా ఒలిచేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లి గడ్డని ఇలా పగలగొట్టేసి ఇలా పాయలు పాయలు చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన నీళ్లు పెట్టేసుకొని మరీ ఎక్కువగా హీట్ లేకుండా గోరువెచ్చగా ఉండేటట్టు వేడి చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి దాంట్లో ఈ గిన్నెలో వేసేయాలండి. వేసేసిన తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు వదిలేసి తర్వాత పొట్టు తీసినామంటే చాలా ఈజీగా అయితే పొట్టు వచ్చేస్తుంది చూడండి. అర్జెంటుగా అయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ రోజు అయితే బాగానే ఉంటాయి, రెండు మూడు రోజులకి ఇలా అయిపోతుంటాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే మనం అరటిపళ్ళు తెచ్చిన వెంటనే ఇలా ఫస్ట్ అయితే నీట్గా కడిగేసేయాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత మనము ఇలా నీట్గా కడిగేసుకొని ఇలా తడి అంతా ఇలా వంపేసుకొని తర్వాత అయితే దీనికి మన దగ్గర టిష్యూ పేపర్ కానీ సిల్వర్ పైల్ పేపర్ కానీ ఉంటుంది కదా, దానికి ఈ మొదలు దగ్గర ఇలా చుట్టేసేయాలన్నమాట. ఇలా చుట్టేసి పెట్టినామంటే అరటిపళ్ళు అనేది ఒక వారం రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.